హాయ్ ఫ్రెండ్స్, చూశారుగా రేఖని వాళ్ళ అత్తగారు అంతలా కష్టాలు పెట్టినా కూడా కొడుకు కోసం ఎలా మారిపోయిందో. ఇంకా అలాగే రేఖని తన కూతురిలా చూసుకుంటూ కొడుకు కోడలతో సంతోషంగా ఉంటుంది. అయితే ఒకరోజు గోపి రేఖతో, రేఖ నువ్వు కూడా ఉద్యోగానికి రావచ్చు కదా, అప్పుడు అంటే అమ్మ నీ మీద ఉన్న కోపంతో నిన్ను ఉద్యోగం మానేసేలా చేసింది, కానీ ఇప్పుడు అమ్మలో చాలా మార్పు వచ్చింది, నేను వెళ్ళి అమ్మని అడుగుతాను నిన్ను మళ్ళీ ఉద్యోగానికి పంపించమని అని అంటాడు. అప్పుడు రేఖ, అయ్యో వద్దులే అండి, అత్తయ్య గారు పనులు చేసుకోలేరు, ఇప్పుడు మీకు వచ్చే డబ్బులు ఎలాగూ మనకి సరిపోతున్నాయి కదండి, ఇంకా అలాంటప్పుడు నేను ఉద్యోగానికి వెళ్ళటం ఎందుకు, మీరు వెళ్ళండి, నేను ఇంట్లోనే ఉంటాను అని అంటుంది. అప్పుడు గోపి, సరేలే రేఖ, నీ ఇష్టం, నీకు ఒకవేళ ఉద్యోగం చేయాలనిపిస్తే నాకు చెప్పు అని అంటాడు. ఇంకా గోపి బయటకు వెళ్ళిపోతాడు. ఇంకా రేఖ వంట చేస్తూ తను ఉద్యోగం చేసేటప్పుడు జరిగినవన్నీ గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. అప్పుడే కాంతమ్మ అక్కడికి వచ్చి పరధ్యానంలో ఉన్న రేఖను చూసి, ఏమైంది రేఖ, అంతలా ఏమి ఆలోచిస్తున్నావు? పొయ్యి మీద ఒక పక్కన కూర మాడిపోతుంటేను నువ్వేమో ఏదో ఆలోచిస్తున్నావు అని అంటుంది. అప్పుడు రేఖ, అలాంటిదేమి లేదులే అత్తయ్య గారు, అంతకుముందు జరిగిపోయినవి ఏవో అలా గుర్తుకు వచ్చాయిలేండి అంతే అని అంటుంది. సరే రేఖ, అయితే నువ్వు కూడా గోపితో కలిసి ఉద్యోగానికి వెళ్తావా అని అంటుంది. అయ్యో వద్దు అత్తయ్య గారు, నేను ఇంట్లోనే ఉంటాను అని రేఖ కంగారు పడుతూ ఉంటుంది. చూడమ్మా రేఖ, ఇప్పుడు ఎందుకంత కంగారు పడుతున్నావు? చక్కగా ఉద్యోగం చేసుకునే నిన్ను అనవసరంగా నేనే ఉద్యోగం మానిపించేశాను, అందుకే నేనే చెబుతున్నానుగా, గోపితో కూడా నేనే మాట్లాడతాను, నువ్వు మళ్ళీ చక్కగా ఉద్యోగం చేసుకోమ్మా అని అంటుంది. ఇంకా వాళ్ళ అత్తయ్య మాటలకి రేఖ సంతోషంగా సరే అని ఒప్పుకుంటుంది. ఇంకా కాంతమ్మ గోపితో కూడా మాట్లాడి రేఖని ఉద్యోగానికి పంపిస్తుంది. ఇంకా రోజు రేఖ పొద్దున్నే లేచి ఇంట్లో పనులన్నీ చేసుకొని తన భర్తతో కలిసి ఆఫీసుకు వెళ్తూ ఉంటుంది. ఇంకా ఇలా కొన్ని రోజులు గడిచిపోతాయి. ఇంకా ఒకరోజు రేఖ గోపి ఆఫీసులకు వెళ్ళిన తర్వాత సూరయ్య బయటికి వెళ్తాడు. అప్పుడే అనుకోకుండా కాంతమ్మ స్నేహితురాలు వాళ్ళింటికి వస్తుంది. ఇంకా తన స్నేహితురాలను చూసి కాంతమ్మ సంతోషంగా తనతో ముచ్చట్లు చెబుతూ సమయం గడిపేస్తూ ఉంటుంది. ఇంకా కాంతమ్మ స్నేహితురాలు, గోపి ఎలా ఉన్నాడు, అసలు ఏడి కనిపించలేదు అని అడుగుతుంది. అప్పుడు కాంతమ్మ, గోపి లేడు, ఆఫీసుకు వెళ్ళాడు అని చెబుతుంది. సరేలే అయితే మరి గోపికి పెళ్ళి ఎప్పుడు చేస్తున్నావు? వాడితో పాటు వాళ్ళందరికీ పెళ్ళిళ్ళు అయిపోయాయిగా, మరి వాడెప్పుడు పప్పన్నం పెడుతున్నాడు అని అంటుంది. అప్పుడు కాంతమ్మ, గోపికి పెళ్ళి అయిపోయిందే, అయిపోయి కూడా ఒక ఏడాది కాబోతుంది అని అంటుంది. అప్పుడు తన స్నేహితురాలు, ఏంటి గోపికి పెళ్ళి అయిపోయిందా? అసలు నాకు ఒక్క మాటైనా చెప్పలేదు, అసలు నన్ను పెళ్ళికి కూడా పిలవలేదు, నువ్వు అసలు నన్ను మర్చిపోయావు, నీ ఒకగానొక కొడుకు పెళ్ళికి కూడా నన్ను పిలవలేదు, నేనే బుద్ధి లేకుండా నిన్ను వెతుక్కుంటూ ఇంత దూరం వచ్చేశాను అని, సరేలే అయితే ఇంకా నేను వెళ్తున్నాను అని అంటుంది. అప్పుడు కాంతమ్మ, అబ్బా ఒకసారి ఉండవే, నేను చెప్పేది విను, అసలు నా కొడుకు నాకు కూడా ఒక్క మాట అయినా చెప్పకుండా తనతో పాటు ఉద్యోగం చేసే రేఖ అనే అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకొని ఇంటికి తీసుకువచ్చాడు, అందుకే నేను నీతో చెప్పలేదు అని అంటుంది. అప్పుడు తన స్నేహితురాలు, ఏంటి కాంతమ్మ నువ్వు చెప్పేది? గోపి నీకు కూడా చెప్పకుండా ప్రేమించి పెళ్లి చేసుకున్నాడా? వాడు అంత పెద్దవాడు అయిపోయాడా? అసలు వాడు నీ ఒక్కగానొక కొడుకని ఎంత ప్రేమగా పెంచుకున్నావు? అసలు గోపి కూడా అమ్మా అమ్మా అని నీ వెనకే తిరిగేవాడు. అలాంటి వాడు ఇలా చేశాడంటే నేను అసలు నమ్మలేకపోతున్నానే. అయినా నువ్వు అసలు ఎందుకు ఒప్పుకున్నావు? ఆ రేఖని ఇంట్లోకి ఎందుకు రానిచ్చావు? దాన్ని పంపించేసి గోపికి మరో పెళ్లి చేయవచ్చు కదా అని అంటుంది. అప్పుడు కాంతమ్మ, నేను కూడా అదే అనుకున్నానే, అసలు చాలా తిట్టేదాన్ని. ఒకసారి అయితే వేడివేడి టీతో రేఖ నోరు మొత్తం కాల్చేశాను. అయినా కానీ రేఖ గోపితో ఒక్క మాట కూడా చెప్పకుండా నన్ను కూడా ఏమీ అనకుండా మామూలుగానే ఉండేది. అయినా కానీ నేను మాత్రం దాన్ని తిడుతూనే ఉండేదాన్ని. కానీ ఒకరోజు గోపి నేను రేఖని తిట్టడం చూసి చాలా బాధపడ్డాడు. వాడి బాధని చూసి నేను ఇంకా మారిపోయాను అని అంటుంది. ఏంటి గోపి బాధపడితే మాత్రం నువ్వు మారిపోవాలా? అసలు రేఖని నువ్వు కోడలుగా ఎందుకు అంగీకరించావు? అయినా ఏది నీ కోడలు పిలు, ఒకసారి దాని మొహాన్ని నిన్ను చూస్తాను అని అంటుంది. రేఖ లేదే, గోపితో తను కూడా ఆఫీసుకు వెళ్తుంది. ఏంటి నీ కోడలు ఇంకా ఉద్యోగం చేస్తుందా? అసలు నువ్వెందుకు పంపిస్తున్నావు? ఏంటి కాంతమ్మ అసలు నువ్విట్లా ఉన్నావు? ఉద్యోగం మానిపించి ఇంట్లో కూర్చోబెట్టక అని అంటుంది. అప్పుడు కాంతమ్మ, అవి అన్నీ అయిపోయాయి లేవే, అయినా రేఖ చాలా మంచిది, చాలా అమాయకురాలు అని అంటుంది. ఆ అవును, ఆ అమాయకురాలే నీ కొడుకుని బుట్టలో వేసుకుంది. ఇప్పుడు అలాగే ఉంటారే. నువ్వు అలా వదిలేస్తే నీ నెత్తినెక్కి కూర్చొని నీ కొడుకుని ఎగరేసుకుపోతుంది. ఆ తర్వాత ఇంకా నిన్ను నీ భర్తని చూసే దిక్కు కూడా ఉండదు. ఆ తర్వాత నీ ఇష్టం. మరి ఎప్పుడైనా సరే అత్త అత్తలాగే ఉండాలి. నువ్వు తల్లిలాగా మారితే ఇంకా అది నీకు అత్తలాగా మారి పెత్తనమంతా తన గుప్పెట్లో పెట్టుకుంటుంది. ఆ తర్వాత ఎవరు నీ మాట వినరు. అయినా నాకెందుకులేవే, ఏదో నా స్నేహితురాలు కదా అని చెబుతున్నా అని అంటుంది. ఇంకా కాంతమ్మ ఏమీ మాట్లాడకుండా ఆలోచిస్తూ ఉండిపోతుంది. ఇంకా తన స్నేహితురాలు అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. తన స్నేహితురాలు చెప్పిన మాటలు విని కాంతమ్మ మళ్ళీ గయ్యాళత్తగా మారిపోతుందేమో అని నాకు అయితే అనిపిస్తుంది ఫ్రెండ్స్. మరి మీకు ఏమనిపిస్తుందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.